Pan India hero Prabhas నటిస్తున్న సినిమాలపై విపరీతమైన క్రేజ్ నెలకొని ఉంది. బాహుబలి తర్వాత prabhas నటిస్తున్న ప్రతి సినిమా పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కుతోంది. అయితే బాహుబలి లాంటి విజయాన్ని మాత్రం prabhas అందుకోలేకపోతున్నాడు. దీంతో ప్రస్తుతం అతను నటిస్తున్న kalki సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. వాస్తవానికి మే నెలలోనే విడుదల కావాల్సిన ఈ సినిమా అనివార్య కారణాల వల్ల జూన్ 27న విడుదలకు సిద్ధమవుతోంది. విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో మేకర్స్ ప్రమోషన్స్పై దృష్టి సారించారు. అయితే ఈ చిత్రానికి చెందిన ప్రమోషన్స్ని మేకర్స్ ప్రారంభించిన నాటి నుంచి ప్రేక్షకుల్లో సినిమాపై ఆసక్తి, అంచనాలు అంతకంతకు పెరుగుతూ ఉన్నాయి. ఈ మూవీలో prabhas భైరవ పాత్రలో కనిపించనున్నాడు. ఈ భైరవకు ప్రాణమిత్రుడుగా బుజ్జి కనిపిస్తాడని మేకర్స్ హింట్ ఇచ్చారు. ఇంతకీ ఈ బుజ్జి పాత్రను ఎవరు పోషిస్తున్నారోనని ప్రేక్షకుల్లో ఉత్కంఠ తారాస్థాయికి చేరింది. అయితే బుజ్జిని పరిచయం చేయడానికి kalki సినిమా మేకర్స్ భారీ ప్రణాళికను రూపొందించారు. ఇందులో భాగంగా prabhas పెట్టిన పోస్టు విపరీతంగా వైరల్ అయింది. డార్లింగ్స్, ఎట్టకేలకు మన జీవితంలోకి ఓ ప్రత్యేక వ్యక్తి రాబోతున్నాడని పోస్టు చేసిన prabhas ఆ తర్వాత నా బుజ్జిని మీకు పరిచయం చేయడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటూ పోస్ట్ చేశాడు. prabhas తన పెళ్లి వార్త చెబుతాడేమోనని చాలామంది ఎదురు చూశారు. కానీ అది పెళ్లి కోసం పెట్టిన పోస్టు కాదని, kalki సినిమాలో తన బుజ్జి కోసం చేసిన పోస్టు అంటూ క్లారిటీ ఇచ్చాడు. దీంతో బుజ్జి ఎవరు, ఎలా ఉంటుందో చూద్దామని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇటీవల మేకర్స్ బుజ్జి వీడియోను రివీల్ చేశారు. బుజ్జి అంటే హీరోయిన్ కాదు, అది భైరవ బెస్ట్ ఫ్రెండ్ అని తెలిసిపోయింది. ఈ మేరకు బుజ్జి అయిన కారుకు ఉన్న ప్రాధాన్యతను ఈ వీడియోలో చెప్పుకొచ్చారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఈ వీడియోలో prabhas ఇచ్చిన స్టిల్ ఇప్పుడు చర్చకు దారితీసింది. ఈ వీడియోలో బుజ్జి బాడీ పార్ట్స్ కలపడానికి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. మధ్యలో బుజ్జి అందరికీ సలహాలు ఇస్తూ ఉన్నా ఎవరూ పట్టించుకోరు. ఇక చివరికి భైరవ రంగంలోకి దిగి బుజ్జి బాడీని చూపించడానికి స్లో మోషన్లో వెళ్తుంటే బుజ్జి త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు అని తరుముతూ ఉంటుంది. అప్పుడు prabhas ష్ అంటూ నోటిపై వేలు వేస్తూ చెప్తాడు. సేమ్ ఇదే సీన్ గతంలో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన స్పైడర్ సినిమాలో ఉంటుంది. మురుగదాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ఫస్ట్ లుక్గా ఈ పోస్టర్నే రిలీజ్ చేశారు. స్పైడర్ లాంటి ఒక మెటాలిక్ వస్తువు మహేష్ వెనక నుంచి పైకి ఎక్కుతూ భుజం వరకు వచ్చి సౌండ్ చేస్తూ ఉంటే టక్కున మహేష్ అంటూ నోటి మీద వేలు పెడతాడు. ఇప్పుడు prabhas కూడా అలాగే చేయడంతో మహేష్ను prabhas కాపీ కొట్టాడంటూ నెటిజన్స్ సెటైర్లు వేస్తున్నారు. prabhas కాపీ క్యాట్ అని విమర్శలు చేస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం ఈ స్టిల్ మహేష్ కన్నా prabhasకు బాగా సెట్ అయిందని కూడా చెప్పుకొస్తున్నారు. సీన్ పోలిన సీన్ ఉండడం సహజమని, ఇలాంటి విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని prabhas అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.